అండి, ఇవి వచ్చేసి కలర్ ఇంప్రూవ్మెంట్కి, పిగ్మెంటేషన్కి అనమాట. జెంట్స్, లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చండి. డైలీ నైట్ టైం పడుకునేటప్పుడు ఫేస్కి అప్లై చేసుకుని పడుకోవాలన్నమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉండే నెంబర్ని సేవ్ చేసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు, కాల్స్ కూడా చేయొచ్చండి. ఇది ఎలా యూస్ చేయాలి ఏంటి అనేది ఒకసారి నేను చూపిస్తాను. తడి చేతులు అనేది పెట్టకూడదండి. డైలీ నైట్ టైం చక్కగా సోప్తో ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఈ క్రీమ్ అనేది తీసుకుని డాట్స్ కింద పెట్టుకోవాలండి. ఇలా డాట్స్ కింద పెట్టుకున్న తర్వాత ఇలా పై పైన మసాజ్ చేసుకోవాలి. క్రీమ్ అనేది స్కిన్ లోపలికి వెళ్ళేటట్టు ఇలా మసాజ్ చేసుకుని పడుకుని పోవాలి. ఎర్లీ మార్నింగ్ ఎప్పుడైతే లెగుస్తారో అప్పుడు ఫేస్ అనేది వాష్ చేసుకోవాలండి. ఇలా డైలీ ఫేస్కి అప్లై చేసుకుని పడుకోవడం వల్ల స్కిన్ షైనీగా ఉంటుంది, ట్యాన్ కంట్రోల్ అవుతుంది, పిగ్మెంటేషన్ తగ్గుతుంది అనమాట. జెంట్స్, లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చు. All over India courier available. Salon కూడా వచ్చి కూడా తీసుకోవచ్చు. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక మెసేజ్ చేయొచ్చండి. రెండు నెంబర్స్ అయితే ఉంటాయి విజిటింగ్ కార్డ్ మీద. ఏ నెంబర్కైనా మెసేజ్ చేయొచ్చు, కాల్స్ కూడా చేయొచ్చు అనమాట.